Welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా నాకైతే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ రేట్ వెహికల్స్ అయితే తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. Toyota Innova two point five G X variant, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై మూడు వేలే తిరిగిందండి. డెబ్బై మూడు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు. బంపర్స్ అయితే రీప్లేస్మెంట్ అయినాయి. నేను షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసినాను. బంపర్స్ అయితే రీప్లేస్మెంట్ అయినాయి. మిగిలిన బండి మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి. ఏ పీస్ కూడా మారలేదు. ఒరిజినల్ వెహికల్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి ఫ్రంట్ గ్లాస్ ఒకటి అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. రెండు వేల పదిహేను మోడల్ ఆగస్టు బండి అండి. ఈ వెహికల్ ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే మీకు రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండో తేదీకి అయితే ఇన్సూరెన్స్ అయితే అయిపోతుంది వెహికల్కి. మిగిలినది బండి మొత్తం అయితే ఒరిజినల్గా అయితే ఉంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నా కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్ అండి. చూడొచ్చండి. ఎక్కడ ఆప్రాన్స్ ఇవి కూడా డ్యామేజ్ అయితే లేవు. బండి యొక్క ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. మీరు ఎక్కడైనా కానీ షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. సరే, బాన్లెట్ పట్టి చూసుకున్నట్లయితే కూడా కంపెనీ యొక్క బాన్లెట్ పట్టి అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు మీరు. కంపెనీ యొక్క బాన్లెట్ పట్టి అయితే ఉంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. కంపెనీ యొక్క స్కెచ్ మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు మీరు. జెన్యున్ వెహికల్ అండి. Non accidental vehicle, genuine vehicle. Bonnet యొక్క సీల్డ్ కూడా చూసుకున్నట్లయితే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. దాల్దే ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది బండి. మీ వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూపిస్తాను. మీరు సైడ్ లుక్ చూసుకుంటే చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది బండి. Silver colour vehicle, Toyota Innova two point five G X variant అండి. దీని టైర్స్ చూసుకున్నట్లయితే మీకు seventy to eighty percent tyre condition ఉందండి. చూసుకోవచ్చు మీరు ఒకసారి. Seventy to eighty percent tyre condition అయితే ఉంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది వెహికల్కి. లోపల సీట్ కవర్ చూసుకున్నట్టు కొత్తవి అయితే వేయడం జరిగింది. చాలా నీట్గా అయితే ఉన్నాయి సీట్ కవర్స్ కూడా, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. నేను బండి స్టార్ట్ చేసి కూడా మీకు చూపిస్తాను.
డెబ్బై మూడు వేల ఐదు వందలు తిరిగిందండి. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. దీనికి సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. వీళ్ళు కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ చెప్పి తీసేసి హ్యాండ్రెడ్ సిస్టమ్ అయితే వేయడం అయితే జరిగింది. చూసుకోవచ్చు మీరు, హ్యాండ్రెడ్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్కి. దీని గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. బండి అయితే చాలా నీట్గా అయితే ఉంది, చాలా నీట్గా అయితే ఉంది, చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్ని. ఇక్కడ లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు ఒకసారి మీరు. బ్యాక్ సైడ్ కూడా చూసుకున్నట్లయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చాలా నీట్గా అయితే ఉంది బండి. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకుంటే కూడా మీకు seventy to eighty percent back side tyres కూడా ఉన్నాయి. వెహికల్ యొక్క స్టాండింగ్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు కూడా. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకున్న ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Two point five G variant అండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి చూసుకోవచ్చు మీరు. కంపెనీ యొక్క పంచింగ్తో సహా అదే విధంగా అయితే ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఇక్కడైతే చిన్న డెంట్ అయితే ఉందండి, ఒకసారి చూడొచ్చు మీరు. ఇక్కడ చిన్న డెంట్ అయితే ఉంది. అదానా ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను మీకు. రెండు వేల పదహైదు మోడలు, రెండు వేల పదహైదు ఆగస్టు బండి, Toyota Innova two point five G X variant, first owner vehicle, డెబ్బై మూడు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు. బంపర్స్ ఒకటి రీప్లేస్మెంట్ అయినాయి వెహికల్కి. వెహికల్ అయితే genuine vehicle, non accidental vehicle అండి. డెబ్బై మూడు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి చేంజ్ అయింది. టైర్స్ చూసుకుంటే మీకు seventy to eighty percent tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. లోపల ఇంటీరియర్ కూడా చూపించినాను. ఇంటీరియర్ లెదర్ సీట్ కవర్స్ చాలా నీట్గా అయితే ఉంది వెహికల్.
చాలా నీట్గా అయితే ఉంది వెహికల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ప్రైమ్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ వాళ్ళు ఢిల్లీలోనే ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.